హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు 15,000 రూపాయల పథకం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేవిధంగా ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఈ పథకం ప్రారంభించడానికి గల ముఖ్య కారణాలు ఈ వీడియోలో మనం క్లియర్ గా డిస్కస్ చేయబోతున్నాం. అందుకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కేవలం మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి హెల్ప్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. న్యూస్లోకి వెళ్తే డిసెంబర్ 9వ తేదీన కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ లో మహిళలకు 15,000 రూపాయలు ఇవ్వడంపై ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబడతాయి. డిసెంబర్ 1వ తేదీ నుంచి పథకం అమలు చేయడం ప్రారంభమవుతుంది. ఆడబిడ్డ మీద తల్లికి వందనం అనే మరో పథకం కూడా డిసెంబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. సంక్రాంతి కానుకలు కూడా ఇవ్వబడతాయి. ఇవి మహిళలు, పిల్లలు మరియు వృద్ధుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుంది. 59 సంవత్సరాలు పైబడి వయసున్న మహిళలు మరియు ఇతర అర్హులైన వారు కూడా ఈ కానుకలు పొందొచ్చు. ప్రభుత్వం గ్రామ పంచాయతీ సచివాలయాల ద్వారా డేటా సేకరించడం మొదలుపెట్టింది. ఈ ప్రక్రియలో భాగంగా ఇంట్లో ఉన్న పిల్లలు ఏ వయసులో ఉన్నారు, అదేవిధంగా ఏం చదువుకున్నారు, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదువుకున్నారా లేదా అనే వివరాలను కూడా సేకరిస్తారు. మీ కుటుంబ సభ్యులు ఏ పనులు చేస్తున్నారు, రైతు కూలీలా లేదా వ్యాపారస్తులా లేదా ఏదైనా ఉద్యోగాలు చేస్తున్నారనే వివరాలు కూడా సేకరించబడతాయి. సర్వే ప్రక్రియలో భాగంగా ఇంట్లో జిరాక్స్లు తీసుకొని మీ హస్బెండ్, మీ వైఫ్ వివరాలను కూడా సేకరిస్తారు. ఈ పథకాలు మహిళా సంక్షేమానికి చాలా ముఖ్యమైనవి. ప్రభుత్వం వివరాలు పూర్తిగా సేకరించి పెన్షన్ మాదిరిగా మహిళల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఈ పథకం అనేది డిసెంబర్ 1 నుంచి ప్రారంభమవుతుంది. ఆధార్ ఆధారంగా ఖచ్చితమైన వివరాలు తీసుకొని పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పథకం అనేది డిసెంబర్ 1న ప్రారంభమవుతుంది కాబట్టి డిసెంబర్ 9వ తేదీ కేబినెట్ మీటింగ్ జరగనుంది. ఇందులో మహిళలు 15,000 రూపాయల పథకంపై చివరి నిర్ణయాలు తీసుకోబడతాయి. పథకం అమలు చేసిన అనంతరం మీకు బ్యాంక్ ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారో కూడా నిర్ణయం తీసుకోబడతాయి. అదేవిధంగా రోజువారీ కూలీలు, రైతు కూలీలు, వ్యాపారం చేసే మహిళలు కూడా ఈ పథకం ద్వారా ఉపయోగాలు పొందవచ్చు. పథకాలు ప్రారంభం కాకముందు వారి సమస్యలు మరియు అర్హతలు తెలుసుకోవడం కోసం డేటా సేకరణ జరుగుతుంది. సో దీనికి సంబంధించి సర్వే ప్రక్రియ ముగిసిన తర్వాత పథకాల అమలు జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్లి అవసరమైన జిరాక్స్లు, పత్రాలు తీసుకోవడం జరుగుతుంది. సో పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా మన వీడియోని లైక్ చేయండి.